గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీ శివరామ దీక్షిత పరంపరలో అవతరించినటువంటి మహానుభావుడు శ్రీమద్ రాజాదిరాజ మహారాజ చంద్రులు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులు అనే రాజగ్రంథములోని ఈ యొక్క పద్నాలుగవ కందార్థాన్ని గురు కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరోయందగదు దేని మర్మమరయుడి, పదిహారు వల్న పసిడిని ముదమున తోల్పెట్టెను చా ముట్టాకుండు దూరా, లోకులు చాత పట్టాకుండు దూరా. ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము విదితాముగా ఎంత వెత్తాలైనను దాన్ని ముట్టాకుండు దూరా, లోకులు చాత పట్టాకుండు దూరా అని అంటున్నాడు. ఇది ఆంధ్ర కవిత్వంబని మదిరోయందగదు దీన్ని మర్మమలయుడి. ఎందుకంటే ఇది దేవభాష, సంస్కృత భాషలో ఉన్నటువంటి యొక్క కావిత్వము కాదు అని చెప్పి దీన్ని తక్కువ అంచనా వేయకండి. ఇది తెలుగులో రాయబడిన కవిత్వమని మనసులో తక్కువగా అంచనా వేయకండి. ఎందుకు అనంటే ఇందరి ఇందలి రహస్యాలు ఏవైతే ఉన్నావో పరమ గోప్యమైనటువంటివన్నీ అవి గురు రహస్యములు. ఈ గురు రహస్యములు ఏవైతే ఉన్నావో మరి అవి మీరు దేవభాషలో చదువుకున్నటువంటి సంస్కృత భాషలో, ఉపనిషత్తులలో, బ్రహ్మసూత్రాలలో, అరణ్యకాలలో, మరి సాంఖ్య తారక మనస్క మహావాక్యములలో తెలుసుకున్నటువంటి ఏ భావమైతే ఉన్నదో ఆ భావాన్ని అంతా కూడా నేను ఆ గురు కరుణ చేత ఈ కంద పద్యముల ద్వారా రచన చేసినాను. ఆ సంస్కృతములో ఉన్నటువంటి ఏ ఉపనిషత్తులైతే ఏ బ్రహ్మ పదార్థము గురించి చెప్తున్నావో మరి అలాంటి ఉపనిషత్తుల యొక్క సారాంశమంతా కూడా, మరి సారా సారాంశమంతా కూడా, ఆ బ్రహ్మసూత్రాల్లో ఉన్నటువంటి సారాంశమంతా కూడా, మరి భగవద్గీతలో ఉన్నటువంటి యొక్క సారాంశమంతా కూడా అవి సంస్కృత శ్లోకాలతో వ్రాయబడినవి కదా. మరి అలాంటి సంస్కృతంలో వ్రాయబడినటువంటి సారాంశమంతా కూడా నేను తెలుగులో ఈ యొక్క రచన, ఈ యొక్క కంద పద్యముల ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి దీన్ని మీరు మనసులో తక్కువగా అంచనా వేయకండి. కాబట్టి దీని మర్మమరయుడి. కాబట్టి ఇందరి రహస్యాన్ని మీరు నేను గురుముఖత ఆ రహస్యాలను తెలుసుకొని నేను ఈ కందార్థముల ద్వారా మీకు వినిపించుతున్నాను. కాబట్టి మరి ఇందలి కందార్థముల యొక్క రహస్యాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మరి చదివి తెలుసుకోండి. మరి ఆ గురుముఖత కూడా విచారించినట్లయితే గురుముఖత విచారించి విచారించినటువంటి భావాన్ని మీకు తెలియజేస్తున్నాను గారి తెలియజేస్తున్నాను. కాబట్టి మరి మీరు కూడా ఆ యొక్క గురుముఖత ఆ యొక్క ఉపదేశాన్ని పొంది ఆ యొక్క మరి ద్వాదశి షోడశి యొక్క ద్వయ మంత్రార్థముల యొక్క భావాన్ని మీకు స్పష్టముగా నేను ఈ యొక్క కందార్థముల ద్వారా మీకు ఈ యొక్క పరమ రహస్యాన్ని పరమ గురుడైనటువంటి మరి నేను పరశురామ సీతారామస్వామితే విన్నటువంటి యొక్క పరమ గోప్యాన్ని నేను ఈ యొక్క కందార్థముల ద్వారా మీకు చెప్ ఇమిడ్చి కందార్థములలో ఆ సారాంశమంతా కూడా నేను దీని అంది కందార్థముల ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఆంధ్ర కవిత్వం అని మాది మనసులో తక్కువగా అంచనా వేయకండి. మరి ఇంకేమంటున్నాడు అంటే, పదయా పది ఆరు వన్య పసిడిని ముదమున తోల్పెట్టెను చా ముట్టాకుండు దూరా లోకులు చాత పట్టాకుండు దూరా.
పదుహ పదిహారు వన్య పసిడిని ముదమున తోల్పెట్టెనుంచ ముట్టకుండుదురా లోకులు చాత పట్టకుండుదురా అని అంటున్నాడు. అంటే పదహారు వన్నెలు కలిగినటువంటి పసిడి బంగారం ఏదైతే ఉన్నదో దానిని ఇప్పుడు మనము అది ఆ పదహారు అనేటువంటివి ఏదైతే ఉన్నదో ఇప్పుడు మనకు ఆ పదహారు వన్నెలు కలిగినటువంటిది ఆ బంగారం ఏదైతే ఉన్నదో మరి దానిని మనము ఆ తోలుపెట్ట అంటే ఆ కాలమున ఇప్పుడు సూట్ కేసులు, ఇప్పుడు ఈ టంకు పెట్టెలు ఇవన్నీ వచ్చినాయి కదా. మరి అప్పుడు మరి ఆ యొక్క ఆ తోలు పెట్టెలు అనేటువంటి అప్పుడు చేసినటువంటివి తోలుతో చేసినటువంటివి ఆ కాలాన ఆ తోలుతో చేసినటువంటి పెట్టెలు ఉండేటువంటివి. కాబట్టి అలాంటి పెట్టెలు ఆ పెట్టెలు మరి వాళ్ళు ఆ పెట్టెలు దేంతో చేసేటువంటి వారు అంటే ఆ తోలు అనేటువంటివి ఆ ఎడ్ల తోళ్ళు ఏవైతే ఉన్నాయో జంతువుల తోళ్ళు ఉంటాయి కదా, ఆ తోలుతో ఆ యొక్క ఆ యొక్క పెట్టెలు చేసేటువంటి వారు. ఆ పెట్టెలు ఆ పెట్టెలలో మరి పదహారు వన్నెల పసిడిని ఒకవేళ ఉంచినట్లయితే దానిని మరి ఎవరైనా ముట్టకుండా దాన్ని తీసి చూడరా అంటే ఎవరైనా కూడా దానికి ఆ బంగారం అనేటువంటి ఆశతో దాని యొక్క మరి ఆ పన్నెండు క్యారెట్లు ఆ పదము పదహారు క్యారెట్లు అంటే ఇప్పుడు పదహారు క్యారెట్లు పదహారు ఇరవై క్యారెట్లు పన్నెండు క్యారెట్లు అని చెప్తున్నాము కదా. మరి ఆ విధంగానే అక్కడ పదహారు క్యారెట్లు కలిగినటువంటి బంగారం అనేటువంటి పసిడి, అలాంటి పసిడిని ఆ పెట్టె నుంచ లోకులు మరి ముట్టుకొని ఆ ఆ పెట్టె యొక్క తాళాన్ని తీసి ఆ యొక్క విలువైనటువంటి ఏ బంగారం అయితే ఉన్నదో ఆ ఆభరణముని తీసుకోరా అంటే తీసుకుంటారు. కాబట్టి మరి అలాంటి మరి ఆ తోలుపెట్టె నుంచ ముట్టకుండుదురా, చేతితోని దాన్ని తాకకుండా ఉంటారా, ముట్టకుండా ఉంటారా? ఆ లోకులు అనేటువంటి ఏ జన సమూహం అయితే ఉందో దాన్ని మరి ఆ సూట్ కేసు చేతికి తగలకుండా బంగారం నాయన మరి ముట్టుకుంటా ముట్టకుండా ఉంటారా అంటే ఆ దాన్ని ముట్టుకొని తీసి దాన్ని తెరచి సుత్తి దానిలో ఉన్నటువంటి యొక్క మరి ఆభరణమైనటువంటిది విలువైనటువంటి వస్తువుని వాళ్ళు తీసుకొని దాచుకుంటారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఇదియునుగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము విదితాముగా ఎంత వెత్తలైనను దాన్ని ముట్టకుండుదురా, లోకులు చేత పట్టకుండుదురా అని అంటున్నాడు. అంటే మరి కులహీనుడిచ్చినటువంటి ద్రవ్యము అంటే ఈ వెత్తలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు, ఈ యొక్క శాస్త్రవేత్తలు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో శాస్త్రాభ్యాసము చేసినటువంటి వాళ్ళు మరి ఆ కులహీనుని ఇంటికి పోయి వానికి పూజ చేసి ముగ్గు పోసి ఇల్లుకు సుంకము వేసి మరి అవన్నీ చేస్తారు కదా, గృహప్రవేశాలు ఇవన్నీ చేస్తారు కదా. మరి అలాంటి ప్రవేశం చేసినటువంటి వాని దగ్గర ఇది కులహీనుడి డబ్బు అని చెప్పి ముట్టకుండా ఉంటారా?
తీసుకుంటారా అంటే తీసుకుంటారు కదా. ఆ డబ్బుకు కులం తక్కువ, కులం ఎక్కువ, కులహీనుడు, ఇది తక్కువ ఎక్కువ అనేటువంటిది డబ్బుకు లేదు కదా. డబ్బు అందరికీ అవసరం వచ్చేది కనుక వాడు చేసినటువంటి యొక్క పనికి ఆ డబ్బుని వాడు తీసుకుంటాడు. కాబట్టి వీడు తక్కువ వాడు, వీని దగ్గర నేను వీడిని ముట్టుకోవద్దు, మరి వీని చేత నేను ముట్టుకోవద్దు అని ముట్టుకోకుండా ఉంటాడా? కాబట్టి వాడు ఇచ్చినటువంటి ద్రవ్యము మరి ఎంతటి వెత్తలైనటువంటి వారైనా కూడా తీసుకుంటారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ కందార్థములో ఉన్నటువంటి యొక్క భావాన్ని ఏదైతే ఉన్నదో మనకి ఇక్కడ చాలా స్పష్టముగా ఇది ఆంధ్ర కవిత్వం అని మదిరోయందగదు, దీని మనసులో తక్కువ అంచనాకండి ఓ మరి స్వాములు. మరి కాబట్టి ఈ కవిత్వమునందు సంస్కృత భాష చాలా శ్రేష్టమైనది. దీనిని ఏమంటారంటే దేవభాష అని కూడా అంటారు. దీనిని ఈ సంస్కృత భాష ఏదైతే ఉన్నదో దానిని దేవభాష అని కూడా అంటారు. కాబట్టి అలాంటి వాగ్మయమంతయు రచనలన్నీయు ఈ కారణముగా సంస్కృతంలోనే వ్రాయబడి ఉన్నవి కదా. మరి ఈ వాజ్ఞానం ఈ వాగ్న్యాయమంతయు అంటే వాక్కు స్వరూపమైనటువంటి మరి ఏ సంస్కృతం అయితే ఉన్నదో ఆ సంస్కృతంలో ఉన్నటువంటివే ఈ యొక్క బ్రహ్మసూత్రాలు అనేటువంటివి, మరి ఉపనిషత్తులు అనేటువంటివి, మరి భగవద్గీత అనేటువంటివి, మరి ఇవన్నిటిని కూడా మరి జోడించి మనకు శివరామ దీక్షితుల వారు మరి అచల గ్రంథం అనేటువంటి తేల తేట తెలుగులో రచనలు చేసినాడు కదా. మరి అలాంటి మరి ఈ సంస్కృతంలోనే వ్రాయబడి ఉన్న ముఖ్యమైనటువంటి ముఖ్యము కానివి కూడా సంస్కృతమునందే ఉండుట చేత మతకర్తలు కూడా వారి వారి మత సిద్ధాంతాన్ని సంస్కృత భాష అందే వ్రాసి ఉన్నారు కదా. మరి బుద్ధికి అందినంత వారి వారి బుద్ధికి అందినంత భావాన్ని వాళ్ళు ఈ మత మత మతాన్ని సృష్టించినటువంటి ఏ కర్తలైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంస్కృత భాష అనేటువంటి విధానంలోనే రచనలు చేసినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ దీని అవసర ప్రయోజనము ఈ సిద్ధాంతాన్ని సంస్కృత భాష అందే వ్రాసి ఉన్నారు. దీని అవసరము ప్రయోజనము రాను రాను అందరికీ తెలియపరిచే ఉద్దేశముతో ప్రాంతీయ భాషలోకి ఆర్చ ఆ రచనలన్నీ అనుద అనువ అనువదింపబడి ఈ ఆ విధంగా పరిపూర్ణ భావం కూడా అచ్చ తెలుగులో ఈ గ్రంథరూపకంగా వ్రాయడం జరిగింది కదా శివరామ దీక్షితుల వారు. లాంటి ఈ అచ్చ తెలుగులో ఈ గ్రంథ రూపకంగా రాయబడినటువంటి అచల గ్రంథాన్ని మరి పరశురామ సీతారామ స్వామి తేవినటువంటి యొక్క ఈ బోధనంతా కూడా భాషాభిమానముతో కాకుండా భావమునకు ప్రాధాన్యతమిస్తూ ఈ గ్రంథమును పరిశీలించి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఆ యొక్క అచల గ్రంథాన్ని పరిశీలించి గురుముఖత విన్నటువంటి యొక్క ప్రబోధనంతా కూడా మరి ఆ పదహారు వన్నెలతో కూడిన విలువైన బంగారాన్ని సూట్ కేసులో ఉంచి అంత మాత్రము చేత బంగారం విలువ తగ్గుతుందా?
అంటరాని వాడు తీసుకువచ్చిన డబ్బు అపవిత్రం అవుతుందా? డబ్బుకు బంగారానికి ప్రాధాన్యత ఇస్తూ తోలుపెట్టెకు అంటరాని వానికి ప్రాధాన్యత ఇవ్వకుండా వ్యవహరించినట్లుగానే భాషకు ప్రాధాన్యత ఇవ్వకుండా భావమునకు ప్రాధాన్యత ఇచ్చినారు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి అలాంటి భావాన్ని మనకు ఆ దేవభాషలో ఉన్నటువంటి యొక్క భావాన్ని మనకు ఈ అచ్చ తెలుగులో ఉన్నటువంటి యొక్క కందార్థముల ద్వారా ఆ పదహారు వన్యలతో కూడినటువంటి ఆ బంగారానికి ఎంత విలువైతే ఉన్నదో, ఆ కులహీనుని చేతిలో ఉన్నటువంటి డబ్బుకు ఎంత విలువైతే ఉన్నదో, మరి కందార్థములలో ఉన్నటువంటి యొక్క భావము కూడా అంత విలువైనటువంటిది. కాబట్టి ఈ యొక్క మరి ఈ యొక్క సంస్కృతంలో ఉన్నటువంటి ఈ భాషా జ్ఞానము చాలా తక్కువ మందికి పరిమిత పరిమితమై ఉన్నది. కాబట్టి ప్రాంతీయ భాష తెలుగులో దీన్ని వ్రాయడం చేత మరి సంస్కృత భాష పండితులకు చదువుకున్నటువంటి మరి విద్యావంతులకు మాత్రమే ఈ సంస్కృత భాష అనేటువంటిది తెలియబడుతుంది. కాబట్టి మరి మనలాంటి పామరులు దీన్ని తెలుసుకోవాలంటే మరి సామాన్యమైనటువంటి మానవులకు కూడా ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది, మరి ముక్తి మార్గమైనటువంటి జనన మరణ భ్రాంతి రహితం చేసేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో సామాన్యులే ఎక్కువ కాబట్టి పండితులైనటువంటి వాళ్ళు, విద్యావంతులైనటువంటి వాళ్ళు మరి తక్కువ కాబట్టి మరి ఎక్కువ ఎవరున్నారు మరి సమాజం లోపట, ఈ సమూహం లోపట అంటే సామాన్యమైనటువంటి జనులే తక్కువ ఉన్నారు. కాబట్టి ఈ సామాన్యమైనటువంటి జనులకు ఈ యొక్క ప్రబోధ ఏదైతే ఉన్నదో, ఈ పరిపూర్ణ బోధ అనేటువంటిది మరి ఈ వేద వేదాంతములో ఉన్నటువంటి అతీతమైనటువంటి భావాన్ని మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి తేట తెల్లముగా కందార్థముల ద్వారా హాయిగా పాడుకొని ఆడుచు పాడుచు దీనిలోని అర్థాన్ని గ్రహించేటందుకు మనకు చక్కగా రచన చేసినటువంటి మహానుభావుడు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు. కాబట్టి ఇది మరి మరి సా పండితులకు మరి వేదము చదువుకున్నటువంటి వానికి విద్యావంతులకైనా ఈ ప్రబోధ అంటే కాదు, సామాన్యులకు కూడా ఈ ప్రబోధ అందవలనటువంటి ఉద్దేశము ద్వారా మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి ఎక్కువ మంది తెలుగులో ఉన్న ఈ భావము గ్రహించి జన్మ సార్థకత లోక కళ్యాణము కొరకు ఇది పాటుపడుతుందనేటువంటి ఒక భావనతో మహానుభావుడైనటువంటి శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి శివరామ దీక్షితులచే విన్నటువంటి యొక్క ప్రబోధనంతా కూడా శ్రీమద్ సీతారామ స్వామి కృపన్ సదసద్రహితం ఏమి పదార్థము దానిని ఏమై కందార్థములుగా విని వినరయ్యా అని అన్నాడు కదా. అలాంటి సదసద్రహితమైనటువంటిది ఏ పరిపూర్ణ భావం అయితే ఉన్నదో ఆ పరిపూర్ణ భావము సామాన్యములకు కూడా అందించినాడు మహానుభావుడు. అందరికీ కూడా లోక కళ్యాణార్థము కొరకై ఈ యొక్క గ్రంథ రచన చేసి పద్యముల ద్వారా మనకు ఈ ప్రబోధనంతా అందించినటువంటి మహానుభావుడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.